సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకేం గౌరీ నారాయణీ నమోస్తుతే. అదృష్టం అనేటువంటిది కార్యసిద్ధి యొక్క ప్రభావంలో కూడా దాగి ఉంటుంది. మనం కార్యసిద్ధి కోసం వివిధ రకాలైన మంత్రాలు కూడాను పఠిస్తూ ఉంటాం అదృష్టం కోసం. అపమృత్యు దోషం నివారించుకోవటానికి ప్రతిరోజు నల్ల ఉమ్మెత్త మొక్కకు కనుక నీళ్లు పోసినట్లయితే అపవిత్ర దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళే సమయంలో పదకొండు సార్లు ఓం హనుమతే నమః అని జపించి కొబ్బరికాయ కొట్టి కారులో జలాన్ని అలా కొద్దిగా చల్లి కొబ్బరిని ప్రసాదంగా అందరికీ కనుక పంచినట్లయితే, మీరు తిని బయలుదేరినట్లయితే మీరు చేసేటువంటి తీర్థయాత్ర సఫలీకృతమై తీరుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ కూడా మీరు కారులో కూర్చొని పయనించాలి. భవన నిర్మాణ సమయంలో వెండితో చేసినటువంటి జంట నాగుల యొక్క రూపును చిన్న పాత్రలో తేనెను నింపి భూమి పూజ జరిగాక పునాదు రాయి మీ కింద మీరు గనక ఉంచినట్లయితే మీరు కట్టేటువంటి గృహం సురక్షితంగా ఉంటుంది, భవిష్యత్తులో అమ్మటానికి వీలు లేకుండా అని. అంటే ఆర్థిక ఇబ్బందులు లేక కలకాలం ఆ గృహంలో తరతరాలుగా జీవిస్తారు అని అర్థం. ఇది కూడా గొప్ప పెద్ద అదృష్టం అండి. కష్టపడి ఇల్లు కట్టుకొని అమ్ముకోవటం ఏంటి కర్మ కాకపోతే. కాబట్టి కోట్లాది రూపాయలతో ఇల్లు కట్టి తెలియకుండా అప్పులు చేసి వడ్డీలు కట్టలేక ఏదో వస్తుందని ఆశతో ఎదురుతిన్నులు చూస్తూ నిరాశగా మిగిలిపోయి ఆశతో కట్టుకున్న గృహాన్ని అమ్మచూపటం అనేది కూడా దురదృష్టమే. ఇటువంటి దురదృష్ట ప్రభావం నుంచి బయటపడేందుకు మనం ఏం చేయాలి?
ఆ పరమాత్మ ఎందుకు ఇంత శిక్ష పెడుతున్నాడు? మరలా నా గృహం నాకే ఉండి మరలా సంపాదించుకునే యోగం కలిగించలేడా? నేను కట్టుకున్న ఆశలు, ఆశయాలు, కోరికలు తీర్చలేడా అని మనస్ఫూర్తిగా కనుక పరమేశ్వరుని ప్రార్థన చేస్తే తప్పనిసరిగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు పాలు పోసి మూడు ప్రదక్షిణలు చేస్తే మీరు ఆశతో కట్టిన గృహ నిర్మాణం చక్కగా పూర్తయి గృహం మీ దగ్గరే ఉంటుంది, అమ్ముకోవాల్సిన పని లేకుండా. ఇది చాలా చక్కటి అదృష్టానికి నిదర్శనం. మీరు కట్టుకున్న ఆశలు, ఆశయాలు, కోరికలు నెరవేరుతాయి త్వరలోనే. తొందరపాటు చర్యలు మాత్రం పనికిరావు అని భగవంతుడు మీకు తెలియజేస్తాడు. కల్లో కనిపించి మరీ చెప్తాడన్నమాట. అంత విశేషకరమైన ప్రభావాలు ఉన్నాయి మానవ జీవితంలో. కాబట్టి హడావిడిగా తొందరపడి అన్నీ కూడా అమ్ముకొని అప్పులు తీర్చి ఒట్టి చేతులతో మిగిలిపోవటం కన్నా కృషితో నాస్తి దుర్భిక్షం అన్న చందంగా అప్పులు ఇవ్వవలసిన వాళ్ళకి నచ్చజెప్పి వడ్డీ లేకుండా దయించండి అని చెప్పేసి తెలియజేసి మానవత్వ ధోరణితో వారికి త్వర త్వరగా తీరుస్తూ మీ గృహాన్ని మీరు ఉంచుకొని కృషి చేసి డబ్బు సంపాదించి మీరు నిలదొక్కుకోవటమే దానిలో దాగిన అదృష్టకరమైన ప్రభావం. దీనికోసం మంత్రం ఓం సర్వసిద్ధికరాయ శ్రీ వర్ధమానాయ నమః అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు. ప్రతినిత్యం ప్రతి వాళ్ళు ఈ మంత్రాన్ని చదివితే చాలండి, రుణగ్రస్తత లేకుండా, కట్టుకున్న గృహాలు అమ్ముకోకుండా మీరు హాయిగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది సుమా. స్త్రీలు మానసిక ఒత్తిడి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు మూడు నిమిషాలు కనులు మూసుకొని ఓం ఐం ఓం సౌ ఓం అని చెప్పేసి జపం చేయండి. ఆ మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడి అదృష్టవంతులవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా.
అమావాస్య నాడు పాలు గనక దానం చేసినట్లయితే పూర్వీకుల యొక్క ఆశీర్వాద బలంతో కార్యసిద్ధి వెంటనే కలగటానికి ఆస్కారం, అదృష్టం పట్టడానికి వెంటనే ఆస్కారం ఉంది. కొత్త వాహనానికి శుక్రవారం ఎర్రటి వస్త్రంతో ఎర్రటి వస్త్రంలో ఎనిమిది ఖర్జూర పండ్లు కాయలు ఉంచి కట్టాలి. అలా గనక కట్టి కారులో ఉంచితే చాలు, ఎటువంటి విపత్కర పరిస్థితులు జరగకుండా హాయిగా ఆనందంగా మీరు ప్రయాణాలు చేస్తారు. కోర్టు కేసుల్లో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్న దురదృష్టవంతులందరూ కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాల కోసం న్యాయస్థానానికి వెళ్ళే సమయంలో మిరియాల గింజలు కొంచెం కొంచెం చక్కెర నోట్లో వేసుకొని న్యాయస్థానానికి బయలుదేరి వెళ్ళండి. మీకు అదృష్టం పట్టి గెలుపు మీదే అవుతుంది సుమా. కోర్టులో వ్యాజ్యాలు సంవత్సరాలు సంవత్సరాలుగా నడుస్తుంటే వెండితో చతురస్రాకారపు బిళ్ళ తయారు చేయించి పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి. వెండితోటి ఆ యొక్క చతురస్రాకారపు బిళ్ళ తయారు చేయించుకోండి. దాన్ని పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఎల్లప్పుడూ మీ దగ్గరే ఉంచుకోండి. పొలంలో పంటను క్రిమికీటకాలు బాగా నాశనం చేస్తున్నాయి అనుకున్నప్పుడు, జంతువులు కూడా వచ్చి నాశనం చేస్తున్నాయి అనుకున్నప్పుడు ఓం నమః సురభ్య జం జం ఉపరి పరిమితి స్వాహ అని జపిస్తూ తెల్లావాలు ఇసుక కలిపి పొలమంతా కూడా చల్లండి. ఈ విధంగా చేస్తే మీ పంట రక్షించబడుతుంది సుమా. రైతన్నలకు అదృష్టం కలిసి వస్తుంది, ధాన్యలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఎంత ప్రయత్నించినా మీకు కార్యసిద్ధి లభించకపోతే మంగళవారం నాడు అభయాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామి చేతికి ఉన్నటువంటి సింధూరం తెచ్చుకొని నుదురు, భుజాలు, గుండెల మీద వ్రాసి ఓం అంజనీసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మారుతి ప్రచోదయాత్ అంటూ ఇరవై ఒక్కసార్లు జపించి విజయాన్ని సాధించుకోండి. ఎంత ప్రయత్నించినా కార్యసిద్ధి కాకపోతే ఈ ప్రయత్నం చేసి చూడండి, మీకు శుభం జరుగుతుంది సుమా. మానసిక చింతలు తొలగటానికి పెసలు ఒక పిడికెడు తీసుకొని తల నుంచి పాదాల వరకు కూడా దిగదుడిచి ఇంటి పైకప్పు మీద పక్షులు తినే చోట ఆహారంగా వేసి చూడండి. దీనివల్ల కూడాను మానసికమైనటువంటి శాంతి మీకు లభ్యపడి తీరుతుంది సుమా. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు రామ మంత్రాన్ని చదువుకొని బయలుదేరండి, మీకు విజయం చేకూరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.